అయ్యాయా? ఏం చేస్తున్నారు? ఎండలు మాత్రం చాలా అంటే చాలా విపరీతంగా ఉన్నాయి. బయటికెళ్ళే ప్రతి ఒక్కరూ తలకు క్యాపు, లేదంటే ఆడవాళ్ళైతే మాస్క్‌లు, స్కార్ఫ్‌లు, ఒక వాటర్ బాటిలు, ఎలక్ట్రల్ పౌడర్స్ తప్పకుండా క్యారీ చేయండి. ఈ ఎండకు బయటికెళ్ళినప్పుడు బాడీ అంతా డీహైడ్రేట్ అవ్వడం వల్ల బాడీ అంతా చేత కాకుండా అయిపోతదనమాట. నీరసం వచ్చేస్తది తొందరగా. ఎలక్ట్రోలైట్ పౌడరు ఒక వాటర్ బాటిల్‌లో కలుపుకొని బయటికెళ్ళినప్పుడు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతదంటే బాడీలో ఎలక్ట్రోలైట్స్ పెరిగి, హలో అండి. Good morning. బాడీలో ఎలక్ట్రోలైట్స్ పెరిగి బాడీని నీరసించకుండా చూసుకుంటది. గుర్తుపెట్టుకోండి. తప్పకుండా బయటికెళ్ళే వాళ్ళు ఎలక్ట్రోలైట్స్ పౌడర్స్ తీసుకొని వెళ్ళండి. గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? వేణుగోపాల్ సుదర్శనం గారు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచండి మీరు? మీకు తెలుగు అర్థమవుతుందా? Thank you. మీరు ఎక్కడి నుంచి తెలుసుకోవచ్చా? హలో. మీకు ఫస్ట్ లైక్ నేనే. Thank you అండి. Thank you so much. అవును. ఏ వీడియో పెట్టినా ఫస్ట్ లైక్ ఇచ్చేది మీరేనండి. ఫస్ట్ కామెంట్, ఫస్ట్ లైక్ ఇచ్చేది మీరే. Thank you అండి. Thank you so much. భోజనాలు చేశారా సార్? హలో! లైవ్‌లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్‌గా నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? లేదండి. ఇంకా చేయలేదు. భోజనం చేయలేదు. టిఫిన్ చేశా. టిఫిన్ చేసి కూర్చున్నాను. కాసేపు మీతో లైవ్‌లో మాట్లాడిన తర్వాత వెళ్ళి పడుకుందామని చెప్పేసి కూర్చున్నాను. లైవ్ అయిపోయిన తర్వాత పడుకుంటాను. లంచ్ చేసేసుకొని పడుకుంటేనంటే సాయంత్రం వరకు లేకుంటుంటా. Super song. Thank you. Thank you so much. మీరు ఎక్కడి నుంచి చెప్పలేదు నాకు. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎలా ఉన్నారు? మీ ఫ్యామిలీ ఎంత బాగుందా?
Thank you అండి. Thank you so much. Hello, good morning everyone. లైవ్‌లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. హైదరాబాదేనా? హైదరాబాద్‌లో ఎక్కడండి? ఏం చేస్తుంటారు? జాబ్ చేస్తుంటారా? మాది హైదరాబాదేనండి. చెప్పండి, ఏం చేస్తుంటారు? అవునండి. హాస్పిటల్‌లో నర్స్‌గా వర్క్ చేస్తుంటాను. ఎవరు మీరు హాస్పిటల్‌లో జాబ్ చేస్తారా? ఏం జాబ్ హాస్పిటల్‌లో? కళ సూపర్ హిట్. ఏం కళ అండి?
హలో. ఓకే అండి. Bye. Thank you. Videos చూస్తున్నందుకు చాలా చాలా thanks. రెగ్యులర్‌గా అలాగే వీడియోస్ చూడండి. Thank you అండి. Thank you so much.